ఒక ఆడపిల్ల ఒంటరిగా ఉందంటే వెంటపడే తోడేళ్లను ఎంతో మందిని చూశాను. మీ అరాచకాలన్నీ ఆపేయండి.
మేం మీకు వెధవల్లా కనపడుతున్నామా? ఏ పని చేసినా ఆధార్ కార్డులతో చేయడానికి ఆధారాలు లేకుండా చేస్తాం.
చంపేస్తారా?
అమ్మాయిలకు చీరందం, చీరకు సిగ్గందం. అసలు చీర కట్టడం ఒక కళ తెలుసా?
ఎవరు నువ్వు?
మొగుడు చచ్చిపోయిన ఆడదాన్ని ఎప్పుడైనా చూశారా ప్రభు?
చూడలేదు.
అయితే ఒకసారి అద్దం తీసుకొస్తాను, మీ ముఖం చూసుకోండి.
ఎముండా
గోడ మీద తొండ.
భూలోకముని చూడవలనని బహు ఆశగా ఉన్నది మానవ.
నేను చంపాల్సింది వీణేనా?
హైదరాబాద్ కా దార్కారి, తురుం, పిస్తా, వస్తాద్, ఓల్డ్ సిటీ కా నవాబ్ బడే మియా.
నాకు ఇద్దరు మొగుళ్ళు.
మగాడికి మొగుళ్ళ సమస్య ఏందిరా భాయ్?
సృష్టికి విరుద్ధం సార్.
చూస్తున్నంతసేపు చూస్తూనే ఉంటా, చూపున్నంత వరకు చూస్తూనే ఉంటా. పొద్దు పడిచాక పొద్దు మళ్ళాక మళ్ళీ రేపొద్దున పొద్దు పడిచేదాకా.
ఈడు జోడు చక్కగా ఉంది నాయనా, కదా ఆంటీ?
నన్ను చంపేసేంత పగ పెంచుకున్నావని నేను తెలుసుకోలేకపోయాను.
బడే మియా కేసు డీల్ చేస్తే పోలీసుల కంటికి కూడా దొరకడు.
ఎంత వివేకం, ఎంత కండ కవరం, నీతి లేని జాతిలో పుట్టితివి కదా.
తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచమంతా చాటి చెప్పిన అన్నగారి అభిమానిగా చెప్తున్నా.
నా ఆయుష్ కూడా పోసుకుని చల్లగా ఉండు నాయనా.
మానవుడు ఆశాజీవి, ఎంత పరిగెట్టినను తుదకు మన దగ్గరికే రావాలి.
ఎక్కడో టచ్ చేసావురా.